Stjnews కి స్వాగతం. మంచిర్యాల జిల్లా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా హర్కర వేణుగోపాలరావు, ప్రభుత్వ సలహాదారు, మంచిర్యాల జిల్లా నస్పూర్ కలెక్టరేట్ సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయంలో హర్కర వేణుగోపాలరావు పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం జెండా ఆవిష్కరించారు. వారితో పాటు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, అదనపు కలెక్టర్ డీసీపీ భాస్కర్, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ అలా డిపార్ట్మెంట్స్లో పాల్గొన్నారు. అనంతరం నిత్య ప్రదర్శన స్కూల్ విద్యార్థులు అలరించాయి. అనంతరం హర్కర వేణుగోపాలరావు మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న వేళ జిల్లాలో నిర్వహిస్తున్న డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన జిల్లా ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, ఉద్యోగులకు, విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుచున్నాము. అనంతరం పోలీస్ డిపార్ట్మెంట్కి మెడల్స్ అందజేశారు. డిపార్ట్మెంటల్ వైజ్గా ప్రశంసా పత్రాలు అనంతరం పోలీస్ డిపార్ట్మెంట్కి మెడల్స్ అందజేశారు. డిపార్ట్మెంటల్ వైజ్గా ప్రశంస పత్రాలు అందజేశారు. అనంతరం పక్కనే అరేంజ్ చేసిన స్టాల్స్ని సందర్శించారు. పలు రకాల డిపార్ట్మెంట్స్ స్టాల్స్ అందరినీ ఆకర్షించాయి.
అందరికి కూడా మంచిర్యాల జిల్లా వాసులకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ గారు, మన డీసీపీ భాస్కర్ గారు, forest officer district forest officer Ashish గారు, అడిషనల్ కలెక్టర్ చంద్రయ్య గారు, మనోజ్ గారు, చాలామంది జిల్లా అధికారులందరూ కూడా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు బెల్లంపల్లి వినోద్ గారు, గౌరవ శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు చెన్నూరు శాసనసభ్యులైనటువంటి గడ్డం వివేక్ గారు, పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు. ముఖ్యంగా ఈరోజు మంచిర్యాలలో చాలా ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరపబడినాయి. జిల్లా సంబంధించినటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా సమన్వయంతో శ్రీ కుమార్ దీపక్ గారి ఆధ్వర్యం లోపల బ్రహ్మాండమైనటువంటి అరేంజ్మెంట్స్ చేశారు. వారికి వారికి సహకరించినటువంటి అధికారులందరికీ కూడా ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఇండిపెండెన్స్ డే కనుక మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రం లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పాలన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క క్యాబినెట్ సహచరులందరూ నిరంతరం రాష్ట్రం అధికారులతో, రాష్ట్రానికి సంబంధించిన అన్ని స్థాయిల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ముందుకు పోతున్నటువంటి తరుణం లోపట ఒక విషయం కాదు, రెండు విషయం కాదు, ముఖ్యంగా సన్న బియ్యం దగ్గర నుంచి మొదలు పెడితే భూభారతి చట్టం దగ్గర నుంచి అనేక సంస్కరణలు రాష్ట్రం లోపల పాత ప్రభుత్వం గత పాలకుల యొక్క తప్పులను అన్నింటినీ కూడా పక్కకు చరిపి కొత్త చట్టాలను తీసుకువచ్చి రాష్ట్రం లోపల అందుబాటులో ఉంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ముందుకు పోయేటువంటి దిశ లోపల పరిపాలన తా సాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన అందరం కూడా భాగస్వాములు కావటం ఈ జిల్లాకి నేను రాష్ట్ర ప్రభుత్వం పక్షాన నన్ను డిజిగ్నేట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ సహచరులందరికీ, మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రం, ఈ జిల్లా ప్రత్యేకంగా ఇంతకుముందే మీరు ఇండిపెండెన్స్ డే స్పీచ్ లోపల విన్నారు, మళ్ళీ అవన్నీ కూడా నేను రిపీట్ చేయకుండా అభివృద్ధి సంక్షేమం లోపల మంచిర్యాల జిల్లా ఉత్తర తెలంగాణ జిల్లాల లోపలనే ముందుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఈ అభివృద్ధిని మీ అందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా అభినందించాలి, రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ఆశీర్వదించాలి. రాబోయే కాలం లోపల మీరందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని.